vrishabha Rashi. vrishabha Rashi వారు సాధారణంగా మెలకువ, స్థిరత్వం మరియు ధైర్యాన్ని ప్రదర్శించే వ్యక్తులు. vrishabha Rashi వారు సాధారణంగా భౌతిక మరియు ఆర్థిక స్థితిగతులను బట్టి జీవితం గురించి వ్యూహం రచిస్తారు. వారు తమ ప్రయోజనాలను, ఆనందాన్ని మరియు భద్రతలను కాపాడుకోవడానికి గట్టి శక్తిని ప్రదర్శిస్తారు. 1. స్థిరత్వం. vrishabha Rashi వారు కష్టకాలంలో కూడా తమ స్థిరత్వాన్ని మరియు ఆత్మనమ్మకాన్ని నిలుపుకుంటారు. వారికి జీవితంలో నిర్దిష్ట లక్ష్యాలు ఉంటాయి. ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లోనూ వారు లక్ష్యాన్ని చేరుకోవడానికి కష్టపడతారు. కానీ అది వారిని డిస్టర్బ్ చేయదు. Sahana sakti. vrishabha Rashi వారు సహనంలో అద్భుతంగా ఉంటారు. వారు ఒత్తిడి లేదా కష్ట సమయంలో కూడా త్వరగా ఒప్పుకోకుండా 1000 క్షణాలు కూడా పట్టుకొని ఎదుర్కొంటారు. 3. మంచి నిర్ణయాలు తీసుకోవడం. కష్టమైన పరిస్థితుల్లో ఆత్మవిశ్వాసంతో వారు వేగంగా, సమర్థంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఆ సమస్యను పరిష్కరించేందుకు ముందడుగు వేస్తారు. 4. సామర్థ్యాన్ని తిరిగి పొందడం. vrishabha Rashi వారు ఇబ్బందులు వచ్చినప్పటికీ త్వరగా కోలుకునే శక్తిని కలిగి ఉంటారు. వారి మనోబలంతో మళ్ళీ కోలుకొని ఉన్నతమైన స్థితిలో నిలబడతారు. 5. శాంతి మరియు ధైర్యం. కష్టకాలంలో vrishabha Rashi వారు తనలో ఆత్మశాంతిని కాపాడుకోగలిగే ప్రతిభను ప్రదర్శిస్తారు. అది వారి సన్నిహితులను కూడా ప్రేరేపిస్తుంది. 6. పట్టుదలతో పనిచేయడం. వారు ఏ సమస్యను ఎదుర్కొన్నా వాటి పరిష్కారం కోసం పట్టుదలతో కష్టపడి పనిచేస్తారు. వారు లక్ష్యానికి చేరుకునే వరకు తన ప్రయత్నాన్ని నిలిపిపెట్టరు. 7. బాధలను అనుభవించడం. vrishabha Rashi వారు కష్టకాలంలో కూడా భావోద్వేగంగా వ్యవహరించరు. అవి తమకు వచ్చే బాధలు అయినా వారు వాటిని ధైర్యంగా సమర్థించుకుంటారు. వాటి నుంచి నేర్చుకుంటారు. ఎనిమిదవది, పరిస్థితులను అంగీకరించడం. వారు కష్టకాలంలో తన పరిస్థితిని అంగీకరించి అంచనా వేయడం ద్వారా క్షణక్షణం ప్రగతిని సాధించుకుంటారు. 9. ధైర్యంగా ముందుకు సాగడం. కష్టకాలం ఉన్నప్పటికీ వారు తమ జీవితంలోకి ధైర్యంగా కొనసాగుతారు. వారు ఎదురయ్యే ప్రతి అడ్డంకిని అధిగమించడానికి పూర్తిగా సిద్ధపడతారు.